వైసీపీ హయాంలో పేదలకు దక్కాల్సిన భూములు ఆ పార్టీ పెద్దలకు దక్కాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ధ్వజమెత్తారు. ఈ భూములన్నీ పేదలకు చెందే వరకు తమ పోరాటం సాగుతుందని స్పష్టం చేశారు.
ఇవాళ భూముల విలువ పెరిగిన తర్వాత అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇవన్నీ కూడా కబ్జాలు చేయడం, కబ్జాలు చేసి చేసి ఎంత దూరం పోయారు? చివరికి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో మన గవర్నమెంట్ మారిన తర్వాత ఫైళ్ళకి అగ్గి పెట్టినారు, ఫైళ్ళకి అగ్గి పెట్టినారు ఒకేసారి. చూడు వాళ్ళు ఎంత స్థాయికి ఎదిగారు. మరి ఇవాళ మదనపల్లిని మించి మన బద్వేల్ ఏరియా కూడా, ఎందుకంటే బద్వేల్ రూరల్ మండలంలో ఇవాళ పేదవాళ్లకు చెందిన భూములన్నీ కూడా పెద్దవాళ్ళ చేతుల్లో ఉన్నాయి. అట్లూరు మండలంలో, బ్రహ్మం గారి మఠం మండలంలో, తర్వాత కలసపాడు మండలంలో, అదేవిధంగా పోరుమామిళ్ళ మండలంలో వేలాది ఎకరాల భూములన్నీ కూడా పేదవాళ్ల చేతులు, దళితులు, వెనుకబడిన కులాలు, ఎస్టీలు, గిరిజనుల చేతుల్లో ఉండాల్సిన భూములు ఇవాళ పెద్దవాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఆ భూముల వివరాలన్నీ కూడా మా వాళ్ళు సేకరిస్తా ఉన్నారు. ఈ భూములు పేదవాడికి దక్కాలి, దున్నేవాడికి భూమి దక్కాలి ఎర్రజెండా పోరాడింది. ఇవాళ పేదల భూములు పేదలకే దక్కాలని మళ్ళీ పోరాడుతా ఉన్నారు.